నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేసేందుకు వేగంగా అడుగులు వేస్తోంది. ఈ రోజు నుంచే అంటే ఇరవై ఎనిమిది డిసెంబర్ నుంచే దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. ఆ దరఖాస్తులు అంటే ఆరు గ్యారంటీలకి ఎవరైతే దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో ఆ అప్లికేషన్ ఫామ్ కూడా వచ్చేసింది. ఇక్కడ మనకి స్క్రీన్ మీద చూడొచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం అని చెప్పి మెయిన్ హెడ్డింగ్తో ఈ ఫామ్ మనకి కనిపిస్తోంది. ఆరు గ్యారంటీలు అప్లై చేసుకుందామని చెప్పి చాలామంది ఆశగా ఎదురు చూస్తున్నారు. అప్లికేషన్ ఫామ్ ఎప్పుడు వస్తుంది, దరఖాస్తు ఎప్పుడు చేసుకోవాలని చెప్పి చాలామంది వెయిట్ చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఈ రోజు నుంచే ఇరవై ఎనిమిది డిసెంబర్ నుంచే అప్లికేషన్స్ అనేవి మనం నింపేసి అప్లై చేసుకునేటువంటి అవకాశం కల్పించింది తెలంగాణ ప్రభుత్వం. ఇక్కడ మనం చూడొచ్చు, ప్రజాపాలన మీరు చూస్తున్నారు. అప్లికేషన్ ఫామ్ ఆరు గ్యారెంటీలకు సంబంధించి దరఖాస్తు చేసుకునేటువంటి ఫామ్ మీకు కనిపిస్తుంది. ఇక్కడ ప్రజాపాలన ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఈ రోజు నుంచి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆరో తారీఖు వరకు మీరు దరఖాస్తులు చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ ఈ ఫామ్స్ నింపేసి సంబంధిత అధికారులకు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఆ దరఖాస్తు ఏ విధంగా ఉంటుందనేది చూద్దాం. ఇక్కడ మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకముల కొరకు అంటే ఐదు గ్యారెంటీలు ఇచ్చారండి. ఇక్కడ మహాలక్ష్మి పథకం ఒకటి, తర్వాత రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకముల కొరకు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. అంటే విద్యా భరోసా కార్డు ఒకటి ఉంది, ఒక గ్యారంటీ, అది ఇందులో ప్రస్తావించలేదు. దానికి వేరే రకంగా అంటే విద్యార్థులకు సంబంధించి కేవలం కాబట్టి దానికి వేరే ఫామ్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కేవలం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు పథకాలకు సంబంధించి ఐదు గ్యారంటీలకు సంబంధించి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళు తప్పకుండా ఈ ఫామ్ ఫిలప్ చేసి అధికారులకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ ఫామ్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఫిల్ చేయాలి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ముందుగా కుటుంబ వివరాలు, దరఖాస్తు వివరాలు, దరఖాస్తుదారు వివరాలు అనమాట. కొంచెం జూమ్ చేస్తాను మీకు. దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు, పూర్తి పేరు రాయాలి. దరఖాస్తు సంఖ్య అనేది అధికారులు మనం ఇచ్చినప్పుడు వాళ్ళొక నెంబర్ వేసి ఇస్తారనమాట. ఇక్కడ చూడొచ్చు, దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు, పూర్తి పేరు రాయాలి ఇక్కడ. తర్వాత స్త్రీ అయితే స్త్రీ, పురుషుడైతే పురుషుడు, ఇతరులైతే ఇతరులు, అంటే టిక్ మార్క్ పెట్టాలండి. ఇక్కడ మనకి స్పష్టంగా అధికారులు కూడా చెప్పారు, రైట్ మార్క్ పెట్టాలి. తర్వాత ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, ఇక్కడ బీసీ, మైనారిటీ, ఇతరులు ఉంది. మీరు ఏ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళైతే అక్కడ ఆ టిక్ మార్క్ అనేది పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇక పుట్టిన తేదీ, పుట్టిన తేదీకి సంబంధించి కూడా ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ రాయాలి. తర్వాత ఆధార్ నెంబరు, మీ ఆధార్ నెంబర్ ఇక్కడ రాయాలి. తర్వాత రేషన్ కార్డు నెంబరు, మీకు తెల్ల రేషన్ కార్డు కానీ ఏదైనా రేషన్ కార్డు ఉంటే ఆ రేషన్ కార్డుకు సంబంధించి నెంబర్ ఉంటుంది కదా, రేషన్ కార్డు నెంబరు, ఆ నెంబర్ అనేది ఇక్కడ రాయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత మొబైల్ నెంబరు, మీరు వాడుతున్నటువంటి మొబైల్ అంటే ఆధార్కి మీ మొబైల్ నెంబర్ లింక్ ఉంటుంది కదా, మీ బ్యాంక్ అకౌంట్కి మీ మొబైల్ నెంబర్ లింక్ ఉంటుంది కదా, మీరు వాడుతున్నటువంటి ఆ మొబైల్ నెంబరు ఇక్కడ ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత వృత్తి, మీరేం పని చేస్తున్నారు, మీ జాబ్ ఏంటి, ఆ వృత్తి కాలంలో మీరు అక్కడ ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత కుటుంబ సభ్యుల వివరం వివరాలు అంటే మీ భర్త అయితే భర్త, భార్య అయితే భార్య, తర్వాత పిల్లలు ఎంతమంది, ఈ దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ రాయాలి. దరఖాస్తుదారునితో సంబంధం ఏంటి, వైఫా, సన్నా, డాటరా అంటే అమ్మ మీ కూతురా, కొడుకా, లేకపోతే భార్యనా, భర్తనా, ఇక్కడ ఇవన్నీ రాయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత లింగం అంటే జెండరు, పురుషులైతే పురుషులు, మేలైతే మేలు అనమాట. అట్లా స్త్రీ అయితే స్త్రీ, పురుషుడైతే పురుషుడు, ఇట్లా రాయాలి. తర్వాత పుట్టిన తేదీ, వాళ్ళకి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్లు, ఏ తేదీలో పుట్టారు, ఏ సంవత్సరంలో పుట్టారు రాయాలి. సో వాళ్ళకి సంబంధించి ఆధార్ నెంబర్ ఉంటుంది కదా ఆధార్ కార్డులో, ఆ ఆధార్ నెంబర్స్ అన్నీ కూడా వాళ్ళు రాయాల్సిన అవసరం ఉంటుంది. ఇక తర్వాత చిరునామా, మీరు ఉంటున్నటువంటి ఇంటికి సంబంధించిన అడ్రస్సు ఇక్కడ పూర్తిగా రాయాలి. ఇంటి నెంబర్ మనకు కనిపిస్తోంది, వీధి, ఏ వీధి అయితే ఆ వీధి, గ్రామము, మున్సిపాలిటీ, ఏ గ్రామము ఏ మున్సిపాలిటీకి చెందుతుంది, తర్వాత మండలం ఏదైనా ఉంటే మండలం రాయాలి. తర్వాత వార్డు నెంబరు, మీరు ఉంటున్నటువంటి వార్డు నెంబరు, తర్వాత ఏ జిల్లా కిందకు వస్తారు అది రాయాలి. తర్వాత అభయహస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందటానికి వివరాలు, కావాల్సిన పథకాల లబ్ధి కొరకు టిక్ చేయండి అని చెప్పి, రైట్ మార్క్ టిక్ చేయండి అని చెప్పి ఇక్కడ స్పష్టంగా ఇచ్చారు. సో మహాలక్ష్మి పథకం ఫస్ట్ పథకం అనమాట. ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం. ఒక గ్యారంటీలో మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి పేద మహిళకి ఇస్తామని ఒక గ్యారంటీ ఇచ్చారు కాబట్టి అది మీకు వర్తిస్తుందని భావిస్తే ఇక్కడ టిక్ పెట్టండి. తర్వాత ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండరు, మహాలక్ష్మి పథకంలోనే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పి ఏ ఒక గ్యారంటీలో, మహాలక్ష్మి పథకం గ్యారంటీలో ఇది కూడా ఉందన్నమాట. సో ఈ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా మాకు కావాలి, మేము కూడా దానికి అర్హత పొందుతామని చెప్పి మీరు భావిస్తే కనుక ఇక్కడ కూడా టిక్ చేయాలి. ఇక్కడ టిక్ పెడితే మీరు గ్యాస్ కనెక్షన్ నెంబరు, మీ గ్యాస్కి కనెక్షన్ నెంబర్ ఉంటుంది కదా, కనెక్షన్ నెంబరు అది రాయాలి. తర్వాత సరఫరా చేస్తున్నటువంటి కంపెనీ పేరు, మీది ఇండియన్ గ్యాసా, హెచ్పీ గ్యాసా, ఇంకేదైనా గ్యాస్ ఉంటే కంపెనీ పేరు ఇక్కడ రాయాలి. సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్లు, అందాజుగా ఒక సంవత్సరానికి మీరు ఎన్ని గ్యాస్ సిలిండర్లు వాడతారు, ఆరా, ఎనిమిదా, ఏడా, ఆ నెంబర్ ఏదైనా ఉంటే ఇక్కడ రాయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఇంకొక గ్యారంటీకి సంబంధించి రైతు భరోసా పథకం. ఇక్కడ రైతులకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేటువంటి గ్యారంటీ పథకం ఇది. మీరు రైతు అయితే రైతు దగ్గర టిక్ పెట్టాలి, లేదు నేను కౌలు రైతు అని భావిస్తే కనుక కౌలు రైతు దగ్గర టిక్ మార్క్ పెట్టాలి. పట్టాదారు పాసు పుస్తకం నెంబర్లు, పాసు పుస్తకం నెంబర్స్ ఉంటాయి కదా, ఆ నెంబర్స్ ఇక్కడ రాయాలి. తర్వాత సాగు చేస్తున్నటువంటి భూమికి సంబంధించిన వివరాలు, మీకు రైతు భరోసా కింద ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేల రూపాయలు రావాలంటే కనుక సాగు చేస్తున్నటువంటి భూమికి సంబంధించిన వివరాలు ఇక్కడ రాయాలి. సర్వే నెంబర్ ఏంటి, విస్తీర్ణం ఎంత ఉంది, దీనికి సంబంధించిన వివరాలు కూడా ఈ కాలంలో ఫిలప్ చేయాలి రైతులు, కౌలు రైతులు. తర్వాత వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేల రూపాయలు ఇస్తానది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలోనే చాలా స్పష్టంగా ఈ ఆరు గ్యారంటీల ప్రస్తావన తీసుకొచ్చిన విషయం తెలిసిందే. కౌలు రైతులకు ఇస్తాము, రైతులకు ఇస్తాము, అలాగే రైతు కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తాం. ఇప్పుడు కూలీలు అనేసరికి ఉపాధి హామీ కూలీల కింద చాలామంది నమోదైన విషయం తెలిసిందే. వాళ్ళే ఇప్పుడు వ్యవసాయ కూలీలుగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఉపాధి హామీ కార్డు నెంబర్, మీ దగ్గర ఉపాధి హామీకి సంబంధించిన కార్డు ఉంటే కనుక దాని మీద ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబరు ఇక్కడ వేస్తే రైతు కూలీలందరూ కూడా అర్హత ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళందరూ కూడా పన్నెండు వేల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. ఎందుకంటే రైతు భరోసా గ్యారంటీల్లో కూలీలను కూడా పరిగణలోకి తీసుకుంటాం, కౌలు రైతులను కూడా పరిగణలోకి తీసుకుంటామని ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. కాబట్టి ఆ వివరాలు ఈ ఫామ్లో, ఈ దరఖాస్తులో కూడా చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి ఆ నెంబర్స్ యాజ్ టీజ్గా మీకు ఏ కార్డు ఉన్నా సరే రేషన్ కార్డు దగ్గర రేషన్ కార్డు నెంబర్ పెట్టండి, తర్వాత గ్యాస్కు సంబంధించిన నెంబర్ ఉంటే ఆ గ్యాస్కి సంబంధించిన నెంబర్ పెట్టాలి, తర్వాత ఉపాధి హామీ కార్డు దగ్గర ఆ నెంబర్ వేయాలి. చాలా దేనికది చాలా స్పెసిఫిక్గా మీరు అక్కడ రాయటానికి అవకాశం కల్పిస్తూ కాలమ్స్ అన్నీ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ మనం చూడొచ్చు ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్లు పథకం. ఇందిరమ్మ ఇండ్లు పథకం దగ్గర ఇది కూడా ఒక గ్యారంటీ ఉంది కదా. ఇందిరమ్మ ఇళ్ళు అంటే ఇళ్ళు లేని వారికి, అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తామని చెప్పారు. సో ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఒక కాలం కనిపిస్తుంది. ఇక్కడ వన్ పాయింట్ వన్ ఇచ్చారు. ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం కావాలి అన్నప్పుడు ఇక్కడ టిక్ మార్క్ పెట్టాలి. ఇల్లు లేని అర్హులైన కుటుంబాలకు ఇక్కడ వన్ పాయింట్ వన్ పెట్టారు. ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం ఐదు లక్షల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంటి స్థలం ఉండి ఇంటి నిర్మాణం చేసుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. అసలు ఆ స్థలమే లేదు, ఇల్లు లేదు, స్థలం లేదు అన్నప్పుడు డెఫినెట్గా ఇక్కడ టిక్ మార్క్ పెట్టాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. తర్వాత అమరవీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం. అమరవీరులు కుటుంబం అంటే ఉద్యమంలో అసువులు బాసినటువంటి కుటుంబానికి సంబంధించిన సభ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇక్కడ రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. ఎవరైనా ఉద్యమంలో చనిపోయిన వాళ్ళు ఉంటే డెఫినెట్గా ఈ కాలం దగ్గర టిక్ మార్క్ పెట్టాలి. అమరవీరులు అంటే ఉద్యమంలో చనిపోయిన వాళ్ళు వాళ్ళ పేరు రాయాలి, అమరులైన సంవత్సరం ఏ సంవత్సరంలో చనిపోయారు, తర్వాత దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ నెంబర్ ఉంటుంది కదా ఆ సమయంలో ఆ నెంబర్ వేయాలి. తర్వాత డెత్ సర్టిఫికేట్ నెంబరు, చనిపోయినప్పుడు డెత్ సర్టిఫికేట్ నెంబర్ కూడా ఇస్తారు కదా, ఆ నెంబర్ ఇక్కడ పూర్తి చేయాలి. ఇక్కడ చేస్తే అప్పుడు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం అనేది ప్రభుత్వం ఇస్తుంది. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా? అవును కాదు, రెండు బాక్సులు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఉద్యమంలో పాల్గొంటే అవును అని దగ్గర రైట్ మార్క్ టిక్ పెట్టాలి. తర్వాత అయినచో సంబంధిత ఎఫ్ఐఆర్ నంబరు మరియు సంవత్సరం. ఉద్యమంలో మీరు పాల్గొన్నప్పుడు అరెస్ట్ చేస్తారు కదా, అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తారు కదా, కేసు నమోదవుతుంది కదా, ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నప్పుడు ఆ ఎఫ్ఐఆర్ నెంబర్ అయితే రాయాలి, ఆ ఇయర్ కూడా ఇక్కడ రాయాలన్నమాట. తర్వాత ఒకవేళ జైలుకు వెళ్ళినచో వాటి వివరాలు, మీరు ఏ జైలుకి వెళ్ళారు, ఉద్యమంలో ఉద్యమం చేసినప్పుడు మిమ్మల్ని పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి అరెస్ట్ చేసినప్పుడు మీరు ఏ జైలుకు వెళ్ళారు, ఎక్కడ, ఆ స్థలం ఏంటి, తర్వాత శిక్ష సంబంధిత వివరాలు, మీ మీద ఎలాంటి కేసు బుక్ అయింది బుక్ అయింది, శిక్షా కాలానికి సంబంధించి ఆ దానికి సంబంధించిన కూడా కాలంలో కూడా ఇక్కడ ఆ వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మరొక పథకం అండి, గృహజ్యోతి పథకం. గృహజ్యోతి పథకం మనకు కనిపిస్తుంది. వన్, కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు. మనకి ఆరు గ్యారెంటీలో స్పష్టంగా ఉంది. రెండు వందల యూనిట్ల లోపు రెండు వందల యూనిట్ల లోపు ఎవరైతే విద్యుత్తును వాడుకుంటారో వాళ్ళకి ఫ్రీ అనమాట. ఎలాంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. దానికి సంబంధించినటువంటి ఇక్కడ మనకు కనిపిస్తోంది.
మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం సున్నా నుంచి వంద యూనిట్లు వస్తుందా, వంద నుంచి రెండు వందల యూనిట్లు వస్తుందా, రెండు వందల యూనిట్ల పైన వస్తుందా? ఇప్పుడు రెండు వందల యూనిట్ల లోపు అన్నారు, మీకు ఎంత వస్తుందో ఇక్కడ దానికి టిక్ పెట్టాలి. టిక్ పెడితే దాన్ని బట్టి మీరు అర్హులా కాదా అని నిర్ణయిస్తారు. దానికి రెండు వందల యూనిట్ల లోపు ఉంటే కనుక ఫ్రీ కరెంటు, మీకు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం ఉండదు. గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య అంటే విద్యుత్ మీటర్ ఉంటుంది కదా, మీటర్కు నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ఇక్కడ రాయాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ చేయూత పథకం. చేయూత పథకం అంటే మనకు తెలిసిందే, పెన్షన్ నాలుగు వేల రూపాయలకు పెంచుతామని చెప్పి ఒక గ్యారంటీగా ఇచ్చారు. ఇది కూడా అమలు కావాలంటే, ఇది కూడా రావాలంటే మనకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ రావాలంటే దానికి సంబంధించినటువంటి అర్హులు ఎవరు, మీరు ఏ కేటగిరీకి చెందుతారు, ఆ డీటెయిల్స్ కూడా ఇక్కడ అడిగారు. దివ్యాంగులు, దివ్యాంగుల దగ్గర ఇక్కడ బాక్స్ ఇచ్చారు. దివ్యాంగులు అయితే కనుక ఇక్కడ టిక్ పెట్టాలి. సదరు సర్టిఫికేట్ నెంబర్, ఇప్పుడు హ్యాండిక్యాప్కి సంబంధించి ఈ కాలం అనమాట. హ్యాండిక్యాప్ అయితే కనుక టిక్ పెట్టాలి. హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ సర్టిఫికేట్కి సంబంధించిన నెంబరు ఇక్కడ రాయాల్సిన అవసరం ఉంది. తర్వాత ఇతరులు, ఇతరులు అంటే వృద్ధాప్య అంటే ఓల్డ్ ఏజ్ పీపుల్, ముసలి వాళ్ళు, వీళ్ళు వాళ్ళు ముసలి వాళ్ళు అయితే వృద్ధులైతే ఇక్కడ టిక్ పెట్టాలి. తర్వాత గీత కార్మికులు అయితే ఇక్కడ టిక్ పెట్టాలి. డయాలసిస్ బాధితులైతే టిక్ పెట్టాలి. బీడీ కార్మికుల జీవనభృతి, ఒంటరి మహిళ జీవనభృతి ఇక్కడ టిక్లు పెట్టాలన్నమాట. వాళ్ళు అర్హులు ఎవరైతే ఏ కాలంకి వాళ్ళు చెందుతారో వాళ్ళు ఇక్కడ టిక్ పెట్టాల్సిన అవసరం కనిపిస్తుంది. వితంతు అయితే ఇక్కడ టిక్ పెట్టాలి. చేనేత కార్మికులు అయితే ఇక్కడ టిక్ పెట్టాలి. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు అయితే ఇక్కడ టిక్ పెట్టాలన్నమాట. ఫైలేరియా బాధితులు, బీడీ టేకేదారు జీవనభృతి. సో ప్రతి కాలం కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో, ఈ కేటగిరీస్ కింద ఎవరైతే చెందుతారో వాళ్ళందరూ కూడా ఆయా బాక్స్ దగ్గర టిక్ పెట్టాలన్నమాట. వృద్ధులైతే ఇక్కడ పెట్టాలి, గీత కార్మికులు, అట్లా ప్రతి దానికి కూడా స్పెషల్ బాక్స్ ఇచ్చారు. ఆ బాక్స్లో రైట్ టిక్ మార్కు పెడితే మీరు ఆ కేటగిరీకి చెందుతారు. అప్పుడు నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తారు. ఓకే, దివ్యాంగుల పెన్షన్ అయితే ఆరు వేల రూపాయలు వస్తుందండి. ఇప్పుడు మిగతా అందరికీ నాలుగు వేల రూపాయలు ఇస్తారు. దివ్యాంగులు అంటే హ్యాండిక్యాప్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెండు వేల రూపాయలు అదనం, ఆరు వేల రూపాయలు వాళ్ళకి వస్తుంది. నెక్స్ట్ మనం చూస్తున్నాము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలకు సంబంధించి మనకి ఇందిరాగాంధీ గారి బొమ్మ కనిపిస్తోంది. మహాలక్ష్మి, గృహజ్యోతి, యువ వికాసం, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత, రైతు భరోసా. ఇక్కడ యువ వికాసం ఒక్కదానికే ఈ ఫామ్లో అవకాశం కల్పించలేదు. తర్వాత మళ్ళీ దానికి సెపరేట్ కేటగిరీ కింద తీసుకున్నారు. ప్రస్తుతం ఈ ఫామ్లో అయితే ఐదు గ్యారంటీలకు సంబంధించి పూర్తిగా దరఖాస్తు వారంలో కనిపించినాయి. ఇక లాస్ట్లో మనం ఇక్కడ చూడొచ్చండి, జతపరచవలసిన ప్రతులు. ఈ ఫామ్ నింపిన తర్వాత దీనికి మనం అదనంగా ఎలాంటి ఫామ్స్ మనం జత చేయాలి. ఆధార్ కార్డు జిరాక్స్ ప్రతి, మన ఆధార్ కార్డుకి సంబంధించిన జిరాక్స్ అటాచ్ చేయాలి. తర్వాత తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ ప్రతి, తెల్ల రేషన్ కార్డుకి సంబంధించిన ధర ఉంటుంది కదా తెల్ల రేషన్ కార్డు, దాన్ని జిరాక్స్ తీసుకుని ఆ ప్రతిని కూడా ఆ పేపర్ను కూడా దానికి అటాచ్ చేయాలన్నమాట. పైన సమర్పించిన వివరాలన్నీ వాస్తవమని ధృవీకరిస్తున్నాను. నేను ఏదైతే పైన డీటెయిల్స్ అన్నీ పేర్కొన్నానో ఏవైతే కాలమ్స్లో నేను అర్హత పొందుతాను ఈ పథకానికి అని చెప్పి మీరు డీటెయిల్స్ ఇచ్చారో, రైట్ మార్క్ పెట్టారో, మీ డీటెయిల్స్ అని ఇచ్చారు, ఇవన్నీ కూడా సరైనవే, అన్నీ వాస్తవాలే, నిజమైనవే అని చెప్పి నేను ధృవీకరిస్తున్నాను అని చెప్పి ఇక్కడ ఈ సంతకము లేదా వేలుముద్ర, పేరు, తేదీ ఇవన్నీ నేను కరెక్టే ఇచ్చానని చెప్పి చెప్పడం కోసం ఇది పెట్టారు. ఇక్కడ మీ సంతకం పెట్టాలి, మీ పేరు రాయాలి, ఏ డేట్లో ఇచ్చింది ఆ డేట్లో రాయాలి. తర్వాత ఇక్కడ మనం చూడొచ్చు, నెక్స్ట్ నెక్స్ట్ కాలం కనిపిస్తుంది, ప్రజాపాలన దరఖాస్తు రసీదు. దరఖాస్తు సంఖ్య అనేది ఎవరైతే తీసుకుంటున్నారో అధికారులు వాళ్ళకు నెంబర్ ఇస్తారు మనకి, వా అధికారు రాస్తారు. తర్వాత వార్డు కోడ్, ఏ వార్డు అనేది, తర్వాత శ్రీ, శ్రీమతి, ఇప్పుడు మీ పేరు, తండ్రి పేరా భర్త పేరా ఏదైతే అది వస్తుంది ఇక్కడ రాస్తారు. మహాలక్ష్మి పథకమా, మీరు ఎన్ని పథకాలు మీకు ఇందులో వస్తాయి అని ఇక్కడ అన్ని కాలమ్స్ కూడా ఇచ్చారు, ఐదు కూడా. మహాలక్ష్మి పథకమా, రైతు భరోసానా, లేదంటే ఇందిరమ్మ ఇండ్లా, లేదంటే మూడు వస్తాయా, తర్వాత గృహజ్యోతి పథకం నాలుగు, తర్వాత చేయూత పథకం ఐదు. ఐదుటికి అర్హత పొందుతారా, మూడింటికైనా లేదంటే రెండింటికైనా, ఎన్నింటికి మీరు అర్హత సాధిస్తారనేది అన్ని రైట్ మార్కులు ఇక్కడ పెట్టాలన్నమాట. తర్వాత ఈ వార్డు నెంబరు, మండలం, జిల్లా, తేదీ, గ్రామం, గ్రామానికి సంబంధించిన మీ వార్డుకు సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ అన్ని అధికారి రాస్తారు. తర్వాత అధికారి ఇక్కడ సంతకం చేస్తారు. పేరు, హోదా, ముద్ర, అధికారికి సంబంధించిన వివరాలు కూడా ఉన్నాయి. మీ దరఖాస్తును ఎవరైతే రిసీవ్ చేసుకున్నారో, ఇప్పుడు గ్రామ సభల్లో, గ్రామాల్లో అయితే గ్రామ సభల్లో, పట్టణాలు నగరాల్లో అయితే బస్తీ సభలు పెడతారు. ఈ రోజు నుంచి అవి కూడా ప్రారంభమవుతున్నాయి. మీ దరఖాస్తులు వాళ్ళకి ఇచ్చిన తర్వాత సంబంధిత అధికారి, మీ ఏరియాలో ఉండేటువంటి, మీ వార్డులో ఉన్నటువంటి అధికారి, మీ గ్రామంలో ఉన్నటువంటి అధికారి దీన్ని రిసీవ్ చేసుకొని ఆయనే సంతకం పెట్టి ఆయన పేరేంది, ఆయన హోదా ఏంది, ఆయనకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఆయన పెట్టి మీ దరఖాస్తుకు ఒక నెంబర్ ఇచ్చి ఈ రిసీటు ప్రజాపాలన దరఖాస్తు రసీదు అని ఉంది కదా, ఇది చించి మీకు ఇస్తాడనమాట. మళ్ళీ మీరు ఆన్లైన్లోనా లేకపోతే మళ్ళీ గ్రామ సభలు పె పెట్టినప్పుడు మీరు అర్హత పొందారా లేదా, మీ రిసీట్ నెంబరు ఏ స్థితిలో ఉంది, ఇవన్నీ కూడా ఈ నెంబర్ ఉంటే మనం తెలుసుకోవచ్చు అనమాట. సో డెఫినెట్గా ఇది ఒక మంచి ప్రోగ్రాంగా మనకు కనిపిస్తోంది. ఎందుకంటే ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇందులో ఐదు గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తుకు అవకాశం కల్పించారు. పూర్తిగా మొత్తం తెలుగులో ఉంది, ఎక్కడా ఎవరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. మంచిగా చదువుకొని మీరు దేనికైతే అర్హత పొందుతారని మీరు భావిస్తారో డెఫినెట్గా అక్కడ రైట్ మార్కులు, టిక్ మార్కులు పెట్టుకొని సంబంధిత అధికారికి మీరు ఇస్తే కనుక వెంటనే స్క్రూటినీ కూడా ప్రారంభమైపోతుంది. ఎందుకంటే ఇక్కడ మనం చూడొచ్చు, ఆరో తారీఖు వరకు దరఖాస్తు చేసుకోవచ్చని ఇక్కడ మనకి పైన మొదటి పేజీ పేజీలోనే పైన హెడ్డింగ్లోనే ఉంది. ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆరో తారీఖు వరకు మనం దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. ఆరో తారీఖు తర్వాత ఇక ఇందులో వచ్చినటువంటి ఫామ్స్ అన్నీ కూడా, దరఖాస్తులన్నీ కూడా పరిశీలిస్తారనమాట అధికారులు. ఎవరు అర్హత సాధిస్తున్నారు, ఎవరు కాదు, ఎవరు నిజమైనటువంటి విషయాలు ఇచ్చారో లేదన్నది కూడా పూర్తి స్థాయిలో అధికారులు పరిశీలన చేస్తారు. పరిశీలించిన తర్వాత అర్హులందరినీ కూడా ఒక పక్కకు పెట్టేసి వాటిని త్వరగా అమలయ్యే విధంగా ప్రభుత్వం వంద రోజుల్లోనే ఆరు గ్యారెంటీలు కూడా అమలు చేసి తీరుతామని చెప్పి ఒక పక్క ప్రకటనలు చేస్తున్న విషయం కూడా మనకు తెలిసిందే. సో డెఫినెట్గా వీలైనంత త్వరగా అర్హత పొందిన వాళ్ళని గుర్తించి వాళ్ళకి అమలు చేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో అందరూ కూడా త్వరపడండి. ఫామ్ అయితే వచ్చేసింది. ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరో తారీఖు వరకు ఈ దరఖాస్తులు ఫిల్ చేసి ఇక్కడ మన ఇంటి దగ్గరికే, మన గ్రామంలోకి, మన వార్డు దగ్గరికే అధికారులు వస్తారు, సభలు పెడతారు. సో వాళ్ళకే ఇస్తే కనుక డెఫినెట్గా రిసీవ్ చేసుకున్నట్టుగా, మీ దరఖాస్తును మేము స్వీకరించామన్నట్టుగా మనకి ఈ దరఖాస్తు ఫారంలోనే చివరి పేజీలో ఆ రిసీట్ కూడా ఉంది, దాన్ని చించి మనకి మళ్ళీ ఇస్తారు, ఆ నెంబర్ కూడా కేటాయిస్తారు. తర్వాత మన దరఖాస్తు ఫారం స్థి పరిస్థితి ఏంటి, ఎంతవరకు ఎంతవరకు ముందుకెళ్ళింది, ఎప్పుడు అర్హత పొందుతుంది, దీనికి సంబంధించి కూడా డీటెయిల్స్ ఎప్పటికప్పుడు ఆ నెంబర్ ద్వారా మనం తెలుసుకునే అవకాశం ఉంది. Thank you.